Telangana రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు సిద్దిపేట జిల్లా కొండపాక మండల వ్యాప్తంగా రెండు వందల నలభై ఒక్క ఇందిరమ్మ ఇండ్లు మంజూరైనట్లు MPDO వెంకటేశ్వర్లు తెలిపారు. మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడిన ఆయన ఇటీవల ఇందిరమ్మ ఇండ్లకు ఎంపికైన లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందజేసినట్లు వివరించారు. పేదోడి సొంతింటి కల నెరవేర్చడానికి రాష్ట్ర ప్రభుత్వం అందించే ఇందిరమ్మ పథకాన్ని ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా ఇల్లు నిర్మించుకొని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా లబ్ధిదారులు ఇండ్ల నిర్మాణం చేపట్టకూడదని తెలిపారు. త్వరితగతిన ఇండ్ల నిర్మాణాలను చేపట్టాలని సూచించారు.
సిద్దిపేట జిల్లా కలెక్టర్ గారి ఆదేశముల ప్రకారం మన కొండపాక మండలంలో మొత్తం ఇందిరమ్మ ఇండ్లు రెండు వందల నలభై ఒకటి మంజూరు కాబడినవి. ఆ మంజూరైన పత్రములు గౌరవ మినిస్టర్ గారి చేతుల మీదుగా ఇరవై తారీఖు నాడు మీకు ఇవ్వడం కూడా జరిగింది. కాబట్టి లబ్ మంజూరు పొందిన లబ్ధిదారులందరూ త్వరలో ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకొని ప్రభుత్వ నిబంధనల ప్రకారం అనగా నాలుగు వందల స్క్వేర్ ఫీట్ పైన ఆరు వందల స్క్వేర్ ఫీట్ లోపల నిర్మాణం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అట్లాగే నిబంధనల ప్రకారం చెల్లించుకుంటేనే బిల్లు మంజూరు అవుతాయి. నిబంధనల ప్రకారం చేసుకుంటే మాత్రం నిధులు మంజూరు కావు. కాబట్టి అది ఇది గమనించవలసిందిగా లబ్ధిదారులు కోరుతున్నాము. ముఖ్యంగా ఫస్ట్ వీక్ వరకల్లా అందరు ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది. రాబోయే స్థానిక ఎన్నికల మళ్ళీ ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి అందరూ దయచేసి ప్రజాప్రతినిధులు కానీ ఇందిరమ్మ కమిటీ సభ్యులు కానీ అందరూ సహకరించి అందరు లబ్ధిదారుల చేత ఇందిరమ్మ ఇల్లు ప్రారంభించవలసిందిగా కోరుతున్నాము.